ఈరోజు ఎపిసోడ్ 100% బాగుంటే 200% మనసులో మాటలు ఉంటాయి కదా, ఆ మనసులో మాటలు 200% ఇంకా బాగున్నాయి అనిపించింది. అలాగే తాతగారు ఒక పెద్ద పార్టీ ఇస్తాను, మీ అందరు గుర్తుపెట్టుకోండి అనేసి ఒక మాట అయితే చెప్పాడు లాస్ట్లో ఎపిసోడ్ చివరిలో. అలాగే మన కార్తీక్ ఇంకా తొందరలోనే, అతి తొందరలో మామయ్యకి అత్తయ్యకి దీపాన్ని అసలు వారసురాలని చెప్పేయాలి అనేసి మనసులో అనుకోవడం అన్ని శుభసూచకాలు. ఈరోజు ఎపిసోడ్ మాత్రం వెరీ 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 హైలో ఉంది. వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు ప్రతి ఒక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన టార్గెట్ వచ్చి 60 లైక్స్ అయితే ఇస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో ఉన్న వాచ్ చేస్తానంటే మాత్రం ఖచ్చితంగా హాయ్ అని మెసేజ్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన కామెంట్లో మనకు మన ఛానల్లో రివ్యూస్ చూస్తామని కూడా కామెంట్స్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా హాయ్ అని కామెంట్ చేయండి. నిన్న నాకు ఒకరు మెసేజ్ చేశారు, సార్ మీ రివ్యూస్ ఎప్పటి నుంచో ఫాలో అవుతాను సార్, కానీ మీకు ఎప్పుడు నేను మెసేజ్ చేయలేదు అనేసి. మోనజ్ఞ గారు హాయ్ అండి, నాకు ఈ విధంగా మీరు కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఫాలో అవుతాను సార్ అనేసి మోనజ్ఞ గారు. నేను చాలా మంది పేర్లు అయితే చెప్పాను, చార్మి గారు, శ్రీదేవి గారు, సుష్మిత గారు, అనుష గారు, అలాగే లక్ష్మి గారు, అలాగే మనకు అను గారు, చాలా మంది అయితే మనకు రెగ్యులర్ మైండ్లో అయితే ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్ కామెంట్ చేస్తారు. మీరు కూడా వాళ్ళతో పాటు రెగ్యులర్ కామెంట్ చేయండి. రెగ్యులర్ కామెంట్ చేస్తే ప్రతిరోజు మీరు కూడా ఏదైనా క్వశ్చన్ ఉంటే అడగండి, ఆ క్వశ్చన్కి నేను సమాధానం ఇచ్చాక ఎప్పుడు రెడీగా ఉంటాను. ఖచ్చితంగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి. మీరు కామెంట్ చేసేది విజయవాడ నుంచి అయితే చెప్పారు మోనజ్ఞ గారు, విజయవాడ నుంచి. అలాగే మీరు ఎవరి నుంచి చూస్తూ ఉంటారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. శ్రీధర్ గారి గురించి నేను నిన్న క్వశ్చన్ అయితే చెప్పాను. అంటే జోష్ణ ఒక క్వశ్చన్ అయితే రైజ్ చేసింది కదా, ఏం క్వశ్చన్ రైజ్ చేసిందంటే అక్కడ శ్రీధర్ గారు అంటే మా అమ్మ నాన్నలను కలిపే అంత ఉత్సాహం ఆతృత నీకు ఎందుకు బావా, మీ అమ్మ నాన్నలను కలపాలని లేదా అనేసి అక్కడైతే మన జోష్ణ అయితే క్వశ్చన్ రైజ్ చేసింది. దానికి కార్తిక్ కానీ దీప కానీ అలాగే అక్కడ మన కాంచనా గారు కానీ శ్రీధర్ గారు కానీ ఎలాంటి సమాధానం అయితే చెప్పలేకపోయారు. కానీ ఇక్కడ కార్తిక్ బాబుకి అలాగే దీపాకి సపోర్ట్గా చాలా మంది అయితే కామెంట్స్ చేస్తారు. ఏం చేశారంటే ఇక్కడ దశరథ్ గారు సుమిత్ర గారు చేసిండేది తప్పు. అంటే తప్పు అంటే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవడం, చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, అది భార్యాభర్తల మధ్య కామను. మళ్ళీ మామూలుగా మాట్లాడుకునేసిన తర్వాత మామూలు అన్ని హ్యాపీ మూమెంట్స్ అయిపోతాయి. కానీ ఇక్కడ శ్రీధర్ గారు చేసిండేది మోసం. మోసానికి తప్పుకి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ మోసాన్ని ఇప్పుడు కార్తీక్ ఏం చెప్తాడు, అమ్మ నువ్వు ఎలాగైనా సరే మా పిన్నితో కలిసిపోయి ఉండాలా అనేసి ఒక కొడుకుగా ఎవరు చెప్పలేరు కదా అనేసి కామెంట్ అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ లెవెల్ కామెంట్ అయితే అది. అందుకోసమనే చెప్తాను, అక్కడ శ్రీధర్ గారు అయితే మోసం చేస్తారు. మోసం చేసినా కానీ మనలో ఉండే మంచితనము, మనలో ఉండే ఆప్యాయత, మనలో ఉండే ఒక మనసు ఎలాంటి మనిషి అన్నా సరే మార్చగలడు అనేసి మన కార్తీక్ బాబు అయితే చూపించాడు కదా. ఆ మనసు మార్చడం వల్లనే ఈరోజు శ్రీధర్ గారికి ఆ ఇంట్లో అంత గౌరవం, అంత బావ అనేసి ఆప్యాయతగా పలకరించడం. అలాగే తాతగారు మీరు నా పైన మళ్ళీ ఇంతలా నన్ను ఆదరిస్తారని అనుకోలేదు మామయ్య అనేసి మన శ్రీధర్ గారు చెప్పడం, ఇవన్నిటికీ కారణం అయితే మన కార్తీక్ బాబు. కార్తీక్ బాబు ఎంత స్లోగా పాయిజన్ లాగా ఎక్కుతా ఉన్నాడంటే అంత పాయిజన్ లాగా ఎక్కించి మొత్తానికి అయితే ఎపిసోడ్ మాత్రం బ్లాక్ బాస్టర్ ఎపిసోడ్ చేశారు. అలాగే మన పారిజాతం గారు అయితే సూపర్ వర్డ్స్ చెప్పారు బా. మొత్తం ఫస్ట్ పారిజాతం గారు చెప్పారు, భోజనం చేసేటప్పుడు ఒక మాట చెప్పారు, భోజనం అయిపోయిన తర్వాత ఒక మాట చెప్పారు. నెక్స్ట్ లెవెల్ ఈ మూడు మాటలకి మనకు సీరియల్ పీక్లోకి అయితే వెళ్ళింది. అలాగే ఫస్ట్ పారిజాతం గారు ఏం చెప్పారంటే మన జోష్నా గురించి కరాఖండిగా అయితే చెప్పారు. అంటే మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్లో అసలైన వారసురాలని తెలిసిన తర్వాత, అంటే దీప అసలైన వారసురాలని తెలిసిన తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనకు ఒక పాయింట్ అయితే చెప్పారు. ఆ పాయింట్ ఏమనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ ఫస్ట్ మనకు వాళ్ళ కాన్వర్జేషన్ అయితే తెలిసింది. ఇక్కడ దాసు ఎలాగోలా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తారు అసలైన వారసురాలు జోష్నా కాదు వేరే అమ్మాయి ఉందనేసి అసలైన వారసురాలు అనేసి మన దాస్ అయితే చెప్పేస్తాడు. దాస్ చెప్పేసిన తర్వాత ఏదో సినిమాలో చూశాను, అప్పుడు 20 సంవత్సరాల తర్వాత వాళ్ళ కన్న కూతురు దొరికితే కన్న కూతురికి ఆస్తి అంతా ఇచ్చారు కానీ పెంచిన కూతురికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అనేసి ఏదో సినిమాలో చూస్తారంటే, అంటే మనకి హింట్ ఇస్తా ఉంటారు డైరెక్టర్ గారు, ఒక హింట్ అయితే ఇస్తా ఉంటారు. ఆ హింట్లో మనకి చూపించే పాయింట్ అయితే అది, అంటే నీకు ఒక చిల్లి గవ్వ కూడా దొరకదు ఆస్తిలో, అంతా దీపాకే సొంతం అవుతుంది అనేసి అక్కడైతే డైరెక్టర్ గారు అయితే మనకు ఒక పాయింట్ అయితే చెప్పించారు. అది అయిపోయిన తర్వాత నన్ను ఇంట్లోంచి బయటకన్నా పంపించేస్తారు, లేకపోతే ఇంట్లోంచి బయటకన్నా పంపించేస్తారు, లేకపోతే నా పైన కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ కన్నా పంపిస్తారు. ఈ రెండు పాయింట్లలో డైరెక్టర్ గారు కూడా ఒక క్లారిటీ అయితే లేదు. దానికోసం అనేసి డైరెక్టర్ గారు కూడా దాన్ని అయితే హోల్డ్లో పెట్టుకున్నారు. అంటే ఇంట్లో నుంచి బయట పంపించేస్తే అక్కడ దాస్ గారి దగ్గరికి అయితే వెళ్తుంది. దాస్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పారిజాతం గారు మంచిగానే మారిపోయారు. ఎందుకంటే చేసిన తప్పుకి ప్రతిరోజు పశ్చాత్తాపం పడతానే ఉంటారు కాబట్టి ఇంక మనం ఏం చేయలేము. అక్కడైతే మంచిగానే మారారు, మ్యాక్సిమం మంచిగానే మారారు అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ లోపల బాధ అనేది నాకు, నా స్వార్థం, నా బిడ్లు, మన బిడ్లు అనేసి ఒక స్వార్థం అనేది ఉంది. ఆ స్వార్థంని కొంచెం పారిజాతం గారిలో తగ్గిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత పారిజాతం గారు వెళ్తే జైలు కన్నా వెళ్తారు, లేకపోతే అక్కడ ఆ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది జైలుకి వెళ్తే, లేకపోతే ఇక్కడ మనకి దాస్ గారి ఇంటికన్నా వెళ్తారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం మిస్ అయినాము, అక్కడ రేపు చెప్తాను ఆ పాయింట్ ఏమనేసి. ఎందుకంటే దీపకి ఆ పెళ్లి నరసింహ దీప పెళ్ళి అనేది కానీ లేకుండా ఉంటే అసలు కార్తీక్ దీపంకి ఒక మచ్చ కూడా ఉండి ఉండదు. దాని గురించి రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు ఎపిసోడ్ లాంగ్ అయిపోతుంది దానికోసం అనేసి. సరే అనేసి పారిజాతం గారు అయితే ఆ మాట అయితే చెప్పారు. ఆ మాట చెప్పిన తర్వాత పెంచిన ప్రేమ ఒకటి ఉంటుంది చూడు, పెంచిన ప్రేమ వల్ల నిన్ను ఎవరు ఏం చేయరు, అంటే నిన్ను బ్లేమ్ చేయరు. ఎవరికైనా సరే 25 సంవత్సరాల కన్న కూతురులాగా కళ్ళల్లో పెట్టుకొని పెంచిన అమ్మాయి దూరం అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా అంటే జైలుకి పంపారు, జోష్నని ఏం చేయరు, ఎలాంటి ప్రాబ్లం అయితే క్రియేట్ చేయరు జోష్నకి. అక్కడ దాస్ దగ్గరికి అయితే పంపించేస్తారు, దాస్ గారి దగ్గరికి అయితే పంపించేస్తారు. దాస్ గారి దగ్గరికి పంపించేసిన తర్వాత అక్కడ జోష్న చదువుకునేది, మంచి స్టేజ్ ఉంది, మంచి తెలివితేటలు ఉన్నాయి కాబట్టి జోష్న ఆటోమేటిక్గా చల్ రే చలో చలో అనేసి ఆ ఫైల్స్ పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి అలాగలా ఉద్యోగం సంపాదించుకోవడం, లేకపోతే కార్తీక్ ఆపోజిట్గా రెస్టారెంట్ పెట్టడం. ఆ రెస్టారెంట్ పెట్టిన తర్వాత ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు 10 కోట్లు ఇవ్వాలి కదా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తే, 10 కోట్లతో రెస్టారెంట్లు, 10 రెస్టారెంట్లు పెట్టచ్చు. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఆపోజిట్గా జ్యోత్స్న 2.0 అని పెట్టచ్చు. ఆ విధంగా అయితే మన డైరెక్టర్ గారు అయితే హింట్ అయితే ఇచ్చారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జ్యోత్స్న నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. కార్తీక్ బాబు, దీప, మళ్ళీ జ్యోత్స్న వీళ్ళు ముగ్గురిని అసలు యాక్టింగ్లో వేరు చేయలేం, కానీ సీరియల్ పరంగా వేరు చేయొచ్చు. అంటే మీ ఫేవరెట్ ఎవరో ఒకరు ఉంటారు కదా, అంటే విలన్ అన్న ఉండొచ్చు, హీరో అన్న ఉండొచ్చు. ఆ విధంగా అనేసి నేను కమెంట్ ట్యాబ్లో పోస్ట్ కూడా పెట్టినాను. ఆ పోస్ట్ ఎవరన్నా చేయకుండా ఉంటే పోస్ట్ ఓట్ చేయండి పోయేసి. సరే అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే అక్కడైతే మన పారిజాతం గారు అయితే మొత్తం చెప్పారు స్టోరీ ఎలా ఉంటుంది ఏమనేసి. కానీ గ్రానీ గ్రానీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు ఆపోజిట్గా మాట్లాడుతున్నావు అంటే కనీసం పెళ్ళన్నా చేసుకో జ్యోత్స్న, పెళ్లి చేసుకున్నావు అంటే నువ్వు కొంచెమన్నా ఆస్తిలో బయటపడతావు అనేసి. అంటే జ్యోత్స్న పెళ్లి చేసుకుంది అనుకో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వేరే వాళ్ళని పెద్ద రిచ్ ఇంటికే ఇస్తారు. రిచ్ ఇంటికే ఇచ్చిన తర్వాత ఎంతో కొంత ఆస్తి అనేది జ్యోత్స్న పేరు మీద రాస్తారు కదా పెళ్ళైనప్పుడు ఆ ఆస్తి అన్న నీకు దక్కుతుంది అనేసి మన పారిజాతం గారు అయితే హింట్ అయితే ఇచ్చారు. అలాగే తాతగారు పోతా పోతా ఒక మాట అయితే చెప్పారు. ఏం మాట చెప్పారంటే ఎపిసోడ్ చివరిలో ఒక మాట అయితే చెప్పారు. ఏం మాట చెప్పారంటే, ఇక్కడ అతి త్వరలో మీ అందరికీ పెద్ద పార్టీ అరేంజ్ అయిపోతున్నాను, పెద్ద పార్టీ అరేంజ్ అయిపోతున్నాను అంటే మీ ఫ్యామిలీకి కూడా చెప్పు శ్రీధరు అనేసి అన్నాడు. మీ ఫ్యామిలీకి కూడా చెప్పంటే మా ఫ్యామిలీకి ప్రత్యేకంగా చెప్పాల్సిన మా పని లేదు మామగారు, మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది కదా, అంటే కార్తీక్, దీప, అలాగే కాంచనా గారు అందరూ ఇక్కడే ఉన్నారు కదా అనేసి అక్కడ అంటే అక్కడ ఆ మాట అంటే అక్కడ మీ ఫ్యామిలీ అంటే చిన్న ఫ్యామిలీ మా బావగారు అనేసి మనం దశరథ్ గారు కొంచెం చమత్కారం చేయడం. చిన్న ఫ్యామిలీ అంటే అక్కడ చిన్న ఫ్యామిలీలో అక్కడ వాళ్ళ పేరు అదే స్వప్న వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా, వాళ్ళని తీసుకురమ్మని చెప్పేసి. అలాగే మన పారిజాతం గారు ఎంత కన్న ప్రేమ అట్టట్టట్ట ఆడిస్తుంది అబ్బా పేగును అసలు. అక్కడ మన దాస్ కూడా వస్తాడా అనేసి అక్కడ అడగడం. అసలు పారిజాతం గారు ఏదన్నా డౌన్ అయ్యేది అంటే పారిజాతం గారు తగ్గేది వాళ్ళ కొడుకు విషయంలో మాత్రమే. అక్కడ దాస్ వస్తాడు, దాస్ కొడుకు కాశీ వస్తాడు, స్వప్న వస్తుంది, అందరూ వస్తారు, అందరూ పెద్ద పార్టీ మనం చేసుకుందాం అనేసి తాతగారు అయితే మంచి మాటలు అయితే చెప్పారు. అది అయిపోయిన తర్వాత అది లాస్ట్లో చెప్పారు, కానీ నేను ముందు కాన్వర్జేషన్ వచ్చింది కాబట్టి ఆ కాన్వర్జేషన్ అయితే చెప్తాను. భోజనాల టైంలో ఇక్కడ దీపాకైతే మాత్రం మామూలుగా లేదబ్బా, అబ్బా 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 కన్నా కూతురు కన్నా ఎక్కువగా ప్రేమ అయితే చూపించారు ఇక్కడ దశరథ్ గారు అలాగే సుమిత్ర గారు. భోజనాలకు అందరూ కూర్చుంటే అక్కడ కార్తీక్ దీప మాత్రం కూర్చోకపోతే అక్కడ కూర్చుంటే అక్కడ పారిజాతం గారిని అక్కడ తాతగారి పక్కన కూర్చుంటా ఉంటే నువ్వు అక్కడ పోయి కూర్చో అనేసి అక్కడ జ్యోత్స్న పక్కన కూర్చోబెట్టి, ఇక్కడ జ్యోత్స్న అయితే నువ్వు ఇక్కడ కూర్చోమ్మంటే జ్యోత్స్న నువ్వు ఇక్కడ, దీపాన్ని అక్కడ కూర్చోమంటే దీపా నువ్వు ఇక్కడ కూర్చోవద్దమ్మా, మా ఇద్దరి మధ్యలో కూర్చో అనేసి అక్కడ కన్న తల్లి కన్న తండ్రి పక్కన కూర్చోబెట్టుకొని ఆప్యాయంగా మేము ఈరోజు ఇలా కలిసి ఉన్నాం కారణం నువ్వే అమ్మా అనేసి ఎంత బాగా పలకరించారంటే అంత బాగా పలకరించి నీళ్ళు తాగితే పొరబోయినట్టు ఆ ప్రేమలు ఆప్యాయతలు అవన్నీ చూస్తా ఉంటే సూపర్ సూపర్ అనిపించింది. మన కార్తీక్ బాబుకి ఇక్కడ కన్న కూతురుని కలిపిన అనేసి ఒక సంతోషం ఒక పక్క, అలాగే అమ్మ నాన్న చాలా రోజులు అంటే ఎప్పుడు వాళ్ళని చూశాను కానీ ఎప్పుడు ఇద్దరు పక్కన పక్కన కూర్చొని భోజనం చేయలేదు, నేను ఫస్ట్ టైం చూస్తాను అంటే కార్తీక్ బాబు ఏం చెప్పాడంటే, ఇప్పుడు శ్రీధర్ గారు కాంచనా గారికి భోజనం పెడితేనే కాంచనా గారు తినగలరు కదా, అందుకోసం అనేసి వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చొని భోజనం చేయడం చాలా రోజులైంది, చాలా రోజుల తర్వాత చూస్తాను అనేసి కార్తీక్ బాబుకి అయితే ఈరోజు కడుపు అయితే నిండిపోయింది. అలాగే దీపాకి ఫుల్ హ్యాపీ, ఎందుకంటే అమ్మ నాన్న పెళ్లి రోజు ఒక అతిథిని పిలుస్తాం, ఎప్పుడు ఒక అతిథిని పిలుస్తాం, ఈ రోజు నువ్వే మా అతిథి అంటే ఆ రెస్పెక్ట్, నా అమ్మ నాన్న నాకు ఇంత రెస్పెక్ట్ ఇస్తా అంటారు అనేసి దీప లోపల లోపల ఉప్పొంగిపోతా అసలు కార్తీక్ బాబు అలాగే దీప ఆనంద విహారాల్లో అయితే తేలారనుకోండి ఈరోజు లిటరల్ సూపర్. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళు ఏదైనా సరే ఒక చిన్న సక్సెస్ సాధించినారంటే మనకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అంతే హ్యాపీనెస్ అయితే దీప అలాగే కార్తీక్ కళల్లో అలాగే నా కళల్లో కూడా మీరు చూస్తూ ఉంటారనేసి నేను అనుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తానికి అయితే ఆ మొత్తం జోష్నాకైతే డౌట్ వచ్చింది, అంటే అమ్మా నాన్నలకు నిజం తెలిసిపోయిందా లేకపోతే నాకే ఆ విధంగా అనిపిస్తుందా, బావు మనకి ఏదో తెలియకుండా ట్రాక్ నడిపిస్తా అనేసి జోష్నాకైతే అనుమానాలు అయితే మొదలవుతానే ఉన్నాయి. కానీ ఆ అనుమానాలను ఎలా ఇంప్లిమెంట్ చేయాలో అర్థం కావట్లేదు. ఆ అనుమానాలకి పునాది మన దాస్ గారు. దాస్ గారి దగ్గరికి పోయినా ఒట్టేసుకున్నా ఏం చేసుకున్నా కానీ దాస్ గారు అయితే అస్సలు ఏ మాత్రం నోరు కూడా తెరవట్లేదు. కాబట్టి జోష్నాకైతే పెద్ద అసలు చచ్చిపోతా ఉన్నాను నేను ఈ టెన్షన్తో, ఏం జరుగుతుందో తెలియకుండా అనేసి మన జోష్న అయితే ఫుల్ టెన్షన్ అయితే పడిపోతుంది. టెన్షన్ పడిపోతాను. మన పారిజాతం గారు అయితే పెళ్ళి చేసుకో అనేసి అయితే చెప్తా ఉంటారు. సరే అనేసి ఇంక జోష్న అయితే ఆలోచిస్తుంది. ఇక్కడ అన్ని జంటలు ఉన్నాయి కదండి, మన జోష్న ఒకటి మాత్రం మిగిలిపోయింది అంటే నువ్వు నాకు ఏం చేయాలో నాకు తెలుసులే, నువ్వేం చెప్పాల్సిన పని లేదని మన శివనారాయణ గారు అయితే మన పారిజాతం గారిని అయితే నోరు మూయించారు. అంటే అక్కడ జోష్నాకు పెళ్లి చేద్దామనేసి మన పారిజాతం గారు అయితే అంటే నాకు తెలుసులే ఎప్పుడేం చేయాలంటే ఆ తాతగారు జోష్న పెళ్ళికి ఏమన్నా గ్రాండ్ పార్టీ ఇస్తా అనేసి ఏమన్నా అంటామంటారా ఏమనేసి మనం చూద్దాం. ఎందుకంటే జోష్న అయితే పెళ్లి చేసుకోదు, పెళ్లి చేసుకుంటే ఇంకా సీరియల్ ముందుకు జరగదు కాబట్టి వేరే అది కంప్లీట్ వేరే అయిపోతుంది కాబట్టి ఆ పెళ్ళి అయితే జరగదు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇంకా మొత్తానికైతే భోజనాలు అంతా అయ్యాయి. భోజనాలు అయిన తర్వాత మన పారిజాతం గారు అయితే ఫుల్గా హ్యాపీగా తిన్నారు. ఎందుకంటే కాకరకాయ జ్యూస్, క్యారెట్ జ్యూస్ తాగి తాగి నోరు సమసిపోయింది, ఈ రోజున పూర్తిగా తింటా అనేసి అక్కడ కొంచెం ఫన్నీ వే అయితే క్రియేట్ చేస్తారు. ఫన్నీ వే క్రియేట్ చేసిన తర్వాత తాతగారు అయితే అందరికీ బట్టలు తీసుకొచ్చి పెట్టారు. బట్టలు తీసుకొచ్చి పెట్టిన తర్వాత బట్టలు తీసుకొచ్చి పెట్టారు. అప్పుడు శ్రీధర్ గారిని ఆప్యాయంగా పలకరించడం కానీ నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఎందుకంటే తప్పు చేసినా కానీ అక్కడ అల్లుడిని తీసుకోవడం అంటే ఒక మాట చెప్పారు, అంటే చెట్టు కింద పడిపోతూ ఉంటుంది, గాలి వానకి చెట్టు కింద పడిపోతూ ఉంటుంది. ఆ చెట్టు కింద పడిపోయేటప్పుడు అక్కడ మనిషి ఉండొచ్చు, ఒక ప్రాణ జీవి ఉండొచ్చు, ఆ జీవికి ఏదైనా హాని జరుగుతుంది అనేసి నా భయం. అంటే నాకు కూడా తెలియదు నేను ఎందుకు కోప్పడతా ఉన్నాను అంటే గాలి వేరే వాళ్ళ వల్ల నేను కోప్పడతా ఉన్నాను అనేసి తాతగారు అయితే ఒక మాట అయితే చెప్పారు. అది నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అలాగే దీప కార్తిక్ కూడా బట్టలు అయితే ఇచ్చారు. బట్టలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పిల్ల పాపలతో వర్ధిల్లండి అనేసి అయితే చెప్పారు. పిల్ల పాపలతో వర్ధిల్లండి అంటే అక్కడ ఆల్రెడీ ఉండేది ఒక అమ్మాయే కదా అనేసి మాట్లాడారు. ఉండేది ఒక అమ్మాయి కదా అంటే అంటే నాన్న చెప్పారంటే వాళ్ళు జరుగుతుంది పిన్ని అనేసి అయితే చెప్పారు. అక్కడ దశరథ్ గారు అయితే కలర్ చేసుకొని చెప్పడం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే శౌర్యకి మళ్ళీ అక్కో చెల్లో సారీ తమ్ముడు చెల్లెలో రాబోతుంది అనేసి మనకైతే ఇంటిచ్చారు. ఆల్రెడీ లాస్ట్ వీక్లోనే మనకు చూపించారు. మన వీళ్ళైతే కనాలి, శౌర్యకైతే అసలు వారసురాలు తీసుకురావాలనేసి వాళ్ళైతే ప్లాన్ చేశారు. ఇంకా ప్లాన్ చేస్తే ఇంకా నాకు తెలిసినంత వరకు ఇంకా అయిపోయిన తర్వాత అసలు వారసురాలను తెలిసిన తర్వాత ఇంకా జోష్ణ ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటుందో చేసుకో తర్వాత కథ. ఇక్కడ వీళ్ళకి సెకండ్ జనరేషన్ రావాలి, అవన్నీ జరగాలంటే మాత్రం ఖచ్చితంగా సెకండ్ జనరేషన్ మొదలు అవ్వాలంటే ఇంకో పాప బాబు కావాలి కదా, అందుకోసం అనేసి ఆ విధంగా ప్లాన్ అయితే చేశారు. ఇక్కడ నేను ఒక మచ్చ అని చెప్పాను కదా కార్తీక్ దీపానికి, అది దీపక్ పెళ్లి జరగకుండా ఉంటే ఎలా ఉండే సీరియల్ అనేది రేపు ఎపిసోడ్లో అయితే మాట్లాడదాం. ఇది ఆల్రెడీ లెంత్ అయిపోయింది కాబట్టి ఇంత చెప్పు ఓపికగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా నమస్కారాలు. Thank you so much. Like చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేసింటే కామెంట్ చేయండి, ఫస్ట్ టైం వాచ్ చేస్తామనేసి. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you so much. Love you all.